ఓం అజ్ఞానమితిరంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురువే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతీం దేవీం గౌరవాణి ప్రచారిణే నిర్విశేషశూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందము అధ్యాయము పంతొమ్మిది, పరీక్షిత్ మహారాజు యొక్క విచారణ ఈ భాగవతంలో చెప్పబడింది అన్నమాట. పరీక్షిత్ మహారాజు ఆయన శాపం శృంగి ఋషి ద్వారా శాపం జరిగిన తర్వాత ఆయన యొక్క విచారణ ఎలా ఉందో శ్రీమద్ భాగవతంలో పంతొమ్మిదవ అధ్యాయంలోని సూత గోస్వామి వివరిస్తున్నారనమాట. ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ధనముతోనో పేరు ప్రతిష్టలతోనో పూజింపబడడు, తన ఆలోచనలతో ఉన్నతుడు అవుతాడు అనమాట. వ్యక్తి ధనంతోనే ఉన్నతుడు ఎప్పుడు అవడు. పోస్ట్ ద్వారా, మంచి జాబు, పోస్ట్ పొజిషన్ ద్వారా ఉన్నతుడు అవడు. వ్యక్తి ఉన్నతుడు ఎలా అవుతాడంటే ఆలోచన ద్వారా. తన ఆలోచన ఉన్నతంగా ఉండాలి. ఎంత సంపద ఉన్నా, ఎంత మంచి పదవి ఉన్నా, ఎంత మంచిగా చదువుకున్నా ఆ వ్యక్తి ఆలోచన నీచంగా ఉంటే నీచుడే అనబడతాడనమాట. ఆలోచన ఉన్నతంగా ఉండాలి. పరీక్షిత్ మహారాజ్ ఈరోజు ఎంత ఉన్నతమైన ఆలోచన చూడండి, సూత గోస్వామి వర్ణిస్తున్నారనమాట.
ఎంత అద్భుతమైన ఆలోచన! మన ఆలోచన ఉన్నతంగా ఉండాలన్నమాట. మన ఆలోచన ఉన్నతంగా ఉంటే మన కార్యాలు శుద్ధ అవుతాయి. నీచ ఆలోచనతో మన కార్యాలు చేస్తే మనం ఏదైతే కార్యం చేస్తామో అవి అధోగతికి తీసుకొని వెళ్తాం అన్నమాట. సో పరీక్షిత్ మహారాజు శాపం దొరికిన తర్వాత ఈ విధంగా ఆశ్రమం నుంచి, శ్రమిక ఋషి ఆశ్రమం నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆయనకు తెలియదు నాకు ఏడు రోజుల్లో నేను మరణిస్తాను అని. ఒక ముని ద్వారా విన్నాడనమాట ఈ వార్త. ఆ ముని ఎవరు? గౌరముని. శ్రమిక ఋషి పంపించారనమాట. ఏ గౌరముని, వెళ్ళు పరీక్షిత్ రాజుకి చెప్పు, ఏడు రోజుల్లో నీకు మరణం వస్తుంది తక్షకుడి ద్వారా, ఏదైనా మార్గం ఉపాయం ఉంటే బయటపడు, మరణం నుంచి బయటపడే అవకాశం ఉంటే బయటపడు. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు సమర్థతుడు, విష్ణుతో రక్షింపబడ్డాడు, విష్ణుతోనే రక్షింపబడ్డాడు అనమాట. అందుకని ఆయన్ని విష్ణు రాత కూడా అంటారనమాట. గౌరముని ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజుకి ఈ విధంగా చెప్పారో, ఏ రాజన్, ఏడు రోజుల్లో నీకు తక్షకుడు నాగు ద్వారా నీకు మరణం వస్తుంది ఎప్పుడైతే గౌరముని చెప్పాడో అప్పుడు పరీక్షిత్ మహారాజు యొక్క ఆలోచన చూడండి ఎలా ఉందో. అయినా చింతించలే, అయినా సచింత ఎప్పుడు కూడా చింత చేయలేదన్నమాట. ఎప్పుడైతే గౌరముని చెప్పాడో చనిపోతామని ఏడు రోజుల్లో చింత చేయలే, దుఃఖితుడవలే. అది ఎలా భావించాడో సూత గోస్వామి చెప్తున్నారు. ససాధు మేనే నచిరే నతక్షక నలం ప్రసక్త్య వీరక్తి కారణం. ససాధు మేనే నచిరే నతక్షక నలం ప్రసక్త్య వీరక్తి కారణం. నలం ప్రతక్ష్య వీరక్తి కారణం.
ససాధుమేనే, ససాధు, సాధు అంటే శుభవార్త అన్నమాట. సంస్కృతంలో శుభవార్త అంటారన్నమాట. సాధు అంటే సం శుభవార్తని సంస్కృతంలో సాధు అంటారన్నమాట. ససాధుమైన ఎంత శుభవార్తగా ఆయన భావించాడు అనమాట. ఆహా, ఎంత శుభవార్త చెప్పారు మీరు. ససాధుమేనే నచిరేన తక్షక, తక్షకుడి ద్వారా ఏడు రోజుల్లో నేను మరణిస్తానని మీరు ఎంత శుభవార్త చెప్పారు నాకు. నాకు ఎంతో మంచి శుభవార్త చెప్పారు. ఎందుకంటే రాజు ధనం పట్ల ఆకర్షితుడై ఉంటాడు, ప్రజల పట్ల ఆకర్షితుడై ఉంటాడు, పదవుల పట్ల ఆకర్షితుడై ఉంటాడు.